హాయ్ అండి, welcome to Nishi channel. ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా ఇలా వెజ్ పలావ్ ట్రై చేసి చూడండి. ముందుగా మనం ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, ఒక బంగాళదుంప, ఒక క్యారెట్ కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ వేసుకుని రెండు సార్లు వాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకుని ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో టూ గ్లాసు వాటర్ తీసుకుని మరగబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో కొన్ని మిల్ మేకర్ వేసుకుని కొన్ని వేడి నీళ్ళు వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ పై ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఈ పలావ్ మసాలా వేసుకుని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్ వేసుకుని ఒక నిమిషం వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని అవి మొత్తం వేగేంత వరకు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వాటర్ వేసి నానబెట్టుకున్న మిల్ మేకర్ అందులో ఉన్న వాటర్ మొత్తం సెపరేట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ రైస్ కూడా వేసుకుని అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొంచెం పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మరిగించుకున్న వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం అది కలిసేంత వరకు మిక్స్ చేసుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని అందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరేంత వరకు ఉడకనివ్వాలి. అంతే, మనకు వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.